శ్రీశైలంలో ఉన్న పాతాళగంగలోని నీరు ఎందుకు పచ్చగా ఉంటుందో మీకు తెలుసా? మీరు గనక శివభక్తులైతే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అంతకంటే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పూర్వం చంద్రగుప్తుడు అనే మహారాజు అనేక రాజ్యాలపై యుద్ధాన్ని చేయడానికి దండయాత్రకు వెళ్ళాడు. అలా చాలా సంవత్సరాలు యుద్ధం చేసి రాజ్యానికి తిరిగి వచ్చిన రాజుకి అంతఃపురంలోని ఆడవారిలో ఒక అందమైన అమ్మాయి నచ్చుతుంది. తరువాత ఆ స్త్రీ తన కుమార్తె అని తెలుసుకుంటాడు. అయినా సరే ఆమెపై ఉన్న మోహాన్ని వదలలేడు. తండ్రి నుండి తప్పించుకోవడానికి ఆ రాకుమార్తె శ్రీశైలంలోని అడవులకు చేరి శివుడికి ఘోరమైన తపస్సు చేస్తుంది. అయినా చంద్రగుప్తుడు ఆమె జాడను తెలుసుకొని అక్కడికి వచ్చి ఆమెను పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు వెంటనే శివుడు ప్రత్యక్షమై, కామంతో కళ్ళు మూసుకుపోయిన నువ్వు ఈ పాతాళ గంగలో పచ్చల బండగా పడి ఉండు అని శాపమిస్తాడు. చంద్రగుప్తుడు తన తప్పును తెలుసుకొని శాప విమోచన కోసం శివుడిని ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు కలియుగంలో శ్రీ విష్ణుమూర్తి ఈ పాతాళ గంగలో స్నానం చేయడానికి వచ్చినప్పుడు మాత్రమే నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్తాడు. అందుకే ఈ రోజుకి కూడా పాతాళ గంగలో నీరు పచ్చగా ఉంటాయి. అందరూ ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి.